భువనగిరి పట్టణంలో సాంఘిక సంక్షేమ వసతి గృహంలో గత వారం ఇద్దరు అమ్మాయిలు, భవ్యశ్రీ తర్వాత వైష్ణవి, 10వ తరగతి చదువుతున్న అమ్మాయిలు చాలా దురదృష్టకరమైన పరిస్థితుల్లో అనుమానాస్పదంగా మరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి నిజానికి తెలంగాణ సమాజాన్ని మొత్తాన్ని కూడా కలిచివేసే ఈ సంఘటన చాలా చాలా బాధగా ఉంది. ఈరోజు మరి భవ్యశ్రీ అదేవిధంగా వైష్ణవి వాళ్ళిద్దరు కూడా పేద సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు. వాళ్ళు తల్లిదండ్రులు రెక్కాడితే డొక్కాడనే కుటుంబాలు. ఇలా వైష్ణవి వాళ్ళ తండ్రి మరి వికలాంగుడు, తర్వాత భార్య లేదు, తర్వాత అత్యంత పేదరికంలో బతుకుతున్నారు. అదేవిధంగా మరి భవ్యశ్రీ వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూలి పని చేసుకుంటూ బతుకుతారు. మరి ఇళ్లలో ఎల్లక హాస్టళ్లలో గత 7 సంవత్సరాల నుంచి పిల్లలను వీళ్ళు చదివిస్తున్నారు. మరి పిల్లలు మాలాగా ఒక ఐపీఎస్ ఆఫీసర్లో, లేకపోతే డాక్టర్లో, ఇంజనీర్లో, లేకపోతే ఒక మంచి మరి సైంటిస్ట్లో అవుతారనే ఆశతోని వాళ్ళ పిల్లలు పెద్దగా అయ్యి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. వాళ్ళ పేదరికం నుండి మేము ఎట్లాగో మా బతుకులు తెల్లారినాయి, కనీసం వాళ్ళ జీవితాలన్నా బాగుండాలని వీళ్ళందరూ కూడా పిల్లలకు చిన్నతనంలోనే పెళ్లిళ్ళు చేయకుండా, ఊర్లలో పెట్టకుండా, హాస్టళ్లలో ఎంతో కష్టపడి ప్రేమను త్యాగం చేసి ఇక్కడ ప్రభుత్వం మీద భరోసాతోని ఇక్కడ పెట్టిండ్రు. కానీ ఈరోజు జరిగింది ఏందయ్యా అంటే, ఈ రాష్ట్రం ఒక ఇద్దరు గొప్ప సైంటిస్టులను కోల్పోయింది, ఈ రాష్ట్రం ఒక ఇద్దరు గొప్ప అధికారులు అయ్యే బిడ్డలను కోల్పోయింది, ఈ రాష్ట్రం ఒక ఇద్దరు మరి బిజినెస్ ఉమెన్లను కోల్పోయింది. ఇప్పటికీ 3వ నెలలో ఉన్నది ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు ఈ తెలంగాణ ప్రభుత్వానికి విద్యాశాఖ మంత్రి లేరు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి లేరు. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈ విద్యాలయాలు కానీ వసతి గృహాలు ఎట్లా నడుస్తాయో నాకైతే అర్థమవుతలేదు. ఈ తెలంగాణ ప్రభుత్వానికి ఈ విద్యార్థుల మీద ఒక పాలసీ ఉన్నదా? మరి మీరు 6 హామీలు అన్నారు, 6 హామీలలో విద్యార్థి చేయూత అన్నారు. ఇంతవరకు విద్యార్థి చేయూత కాదు కదా, విద్యార్థులు చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. ఆ ఇద్దరు పిల్లలు చనిపోయినారు. మొన్న పోయిన నెలలో ఇంకొక గురుకుల పాఠశాలలో ఇంకొక అమ్మాయి, డిగ్రీ కాలేజ్ అమ్మాయి సూసైడ్ చేసుకున్నది. ఇట్లా గత ప్రభుత్వంలో సూసైడ్లు జరుగుతున్నాయి, మా పిల్లలకు రక్షణ లేదు, మా పిల్లల పరిస్థితి బాగాలేదు, మా పిల్లల అన్నాలు బాగాలేవు అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు. మరి ఈ ప్రభుత్వాన్ని కూడా ఇదే ఆత్మహత్యల పరంపర నడుస్తుంటే ఇంకా ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడ పెట్టాలో పిల్లల్ని ఒకసారి ఆలోచించాలి. ఇలా స్కూళ్ళల్లో మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఈ ముఖ్యంగా వసతి గృహాలు, తర్వాత ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రైవేటు పాఠశాల అయినా పర్లేదు, ఈ వసతి గృహాల్లో ఉండే పిల్లలు, అది ప్రైవేట్ వసతి గృహాలు కావచ్చు, ప్రభుత్వ వసతి గృహాలు కావచ్చు, సంక్షేమ వసతి గృహాలు కావచ్చు, ఇందులో కంపల్సరీ ఒక సైకాలజిస్టును పెట్టాలని చెప్తున్నాం. పిల్లలకు రకరకాల సమస్యలు ఉంటాయి, మరి ముఖ్యంగా కౌమార దశలో ఉండేటప్పుడు చాలా సమస్యలు ఉంటాయి. సో హార్మోన్లు అప్పుడే వాటి యాక్షన్ బాడీ మీద ప్రయోగించడం మొదలు పెడతాయి. తర్వాత పిల్లలకు రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. తర్వాత బాడీలో కూడా చాలా మార్పులు వస్తూ ఉంటాయి, అబ్బాయిలైనా అమ్మాయిలైనా. వీటన్నింటినీ పిల్లలు చాలా రకరకాల ఆలోచనలు ఉంటాయి. తర్వాత రెండోది, ఆ స్టాఫ్ కూడా వీళ్ళని వేధించడం కానీ, ఇక్కడ వాచ్మెన్లు వేధించడం కానీ, లేకపోతే కుక్కులు వేధించడం కానీ రకరకాల సమస్యలు జరుగుతూ ఉంటాయి. భయంతో వీళ్ళు ఎవరు కూడా చెప్పుకోరు పిల్లలు. సో అలాంటి పరిస్థితుల్లో ఒక సైకాలజిస్ట్ ఉంటే, ఒక సైకాలజీ తెలిసిన వ్యక్తి ఉంటే, కౌన్సిలర్ ఉంటే, ఆ కౌన్సిలర్కు ఎవ్వరు లేకుండా చెప్పుకుంటారు. ఎవరు లేకుండా కొంత సైకలాజికల్ సేఫ్టీ ఉంటుంది కాబట్టి అక్కడ పోయి వాళ్ళతో తమ బాధలు చెప్పుకుంటారు. ఆలోచన ఏమన్నా వస్తున్నదా మరి ప్రభుత్వానికి? అది కూడా రావడం లేదు. ఎవరెవరికో మీకు సంబంధించిన వాళ్ళకు మొత్తం ఎక్స్గ్రేషియాలు ఇస్తున్నారు, కానీ వీళ్ళకి ఎందుకు ఇస్తలేరు? మరి వీళ్ళ బతుకులు ఏం కావాలి ఇప్పుడు? ఎవరు దీని రెస్పాన్సిబిలిటీ? ఎవరు దీని హత్య? ఇది ప్రభుత్వం చేసిన హత్య అంటున్నా నేను. ఇలా వీళ్లకు హాస్టళ్లలో అన్ని వసతులు ఉండి ఈ పిల్లలకు నిరంతరం కౌన్సిలింగ్ చేసే పరిస్థితి ఉంటుంటే ఇలా ఇద్దరు పిల్లలు బతుకుండేవాళ్ళు. ఎట్లా చనిపోతారు వాళ్ళు? ఈ హాస్టల్లో నిజంగా సెక్యూరిటీ బకడ్బందీగా ఉండి మరి వార్డెన్ల మీద నిరంతర పర్యవేక్షణ ఉంటే బతికేవాళ్ళు. ఇలా ఒక వార్డెనే 14 హాస్టళ్ళు చూస్తున్నది. అంటే మీరు మరి ఎక్కడ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు ఎప్పుడు డిక్రూట్ చేసుకుంటారు? ఎందుకు ఇన్ని వేకెన్సీలు? అసలు ప్రైవేట్ బిల్డింగ్లో హాస్టల్ ఉంటే నాకు అర్థం కాదు. ఎందుకు మీ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి? పోయిన ప్రభుత్వం ఏమో కాళేశ్వరం ప్రాజెక్ట్ అని అక్కడ దొబ్బినరు, భగీరథ అని అక్కడ పైసలు దొబ్బినరు, ఇక్కడ ప్రభుత్వం ఇంకో ప్రాజెక్ట్ అని చెప్పి మొదలు పెట్టుకుంటున్నారు. మరి హాస్టల్కి ఎప్పుడు పెడతారు బిల్డింగ్లు? ఎవరు దీని గురించి మాట్లాడలేదు. ఒక దిశ అయితే మొత్తం మీడియా అంతా వచ్చి మొత్తం ఒక వారం 10 రోజులు మొత్తం ప్రచారమే, రాష్ట్రం అంతా కూడా ప్రచారం. సో అదే మరి ఇక్కడ కూడా కులం ఉన్నదని నాకు అనిపిస్తా ఉన్నది. వీళ్ళు పేద కులాలకు చెందిన వాళ్ళు, బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వాళ్ళు కాబట్టి వీళ్ళ గురించి ఎవరు మాట్లాడారు? అయితే పోయింది ఓ 2 నిమిషాలు ఏమంటారు ఒక సంతాపం తెలిపి దాని తర్వాత క్లోజ్ చేస్తారు, అంతే తప్ప వీళ్ళ గురించి ఎవరైనా ఆలోచించిండ్రా? ఈ కుటుంబాల గురించి ఎప్పుడైనా ఆలోచించిండ్రా? హాస్టల్లో ఈ ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లలే ఎందుకు చచ్చిపోతారని ఆలోచించిండ్రా? వీళ్ళు అసలు వీళ్ళే హాస్టళ్లలో విధి లేని పరిస్థితులు ఎందుకు పంపిస్తున్నారు ఆలోచించిండ్రా? వీళ్ళు ఎందుకు పేదరికంలో ఆలోచించిండ్రా? వీళ్ళ కుటుంబాలను ఆదుకునే విషయం ఆలోచించిండ్రా మన ముఖ్యమంత్రి కానీ, ఇక్కడ ఉన్న మంత్రులు కానీ, ఎమ్మెల్యే? అసలు అసెంబ్లీలో ఒక్క రోజున కనీసం 2 నిమిషాల మౌనమైనా పాటించారు అసెంబ్లీలో పిల్లల కోసం? మీరు ఎవరు మిమ్మల్ని అసెంబ్లీకి పంపించింది? ఈ పేద ప్రజలు ఓటేస్తేనే కదా మీరు అలా భారీ మెజార్టీతో. మరి వాళ్ళ కోసం 2 నిమిషాల మౌనం కూడా పాటించలేకపోతే ముఖ్యమంత్రి మీరు ఎట్లా ముఖ్యమంత్రి అవుతారండి? నాకు అర్థం కాదు. కనీసం ఆ పిల్లల గురించి ఒక స్టేట్మెంట్ ఇవ్వకపోతే మీరు అసెంబ్లీలో. సో వీటన్నిటి గురించి ఇవాళ మరి మేము 12వ తారీఖు నాడు శాంతియుతంగా ఒక భారీ మహాధర్నా కూడా మేము సంక్షేమ భవనం మీద పెట్టినాం. మేము ఎవ్వరి ఆస్తులు ధ్వంసం చేయడం అన్ని ఏం చేయము. మేము తప్పకుండా తెలంగాణలో ఉండే తల్లిదండ్రులందరూ కూడా దయచేసి ఇద్దరు పిల్లలకు సంఘీభావంగా వాళ్ళ ఆత్మలు శాంతించాలని, ప్రభుత్వం ఈ కుటుంబాలకు న్యాయం చేయాలని, రాబోయే రోజుల్లో మళ్ళొక్క బిడ్డ ఆత్మహత్యతోని చనిపోకూడదు, లేకపోతే అది హత్య అయితే దాని మీద పూర్తి స్థాయి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తప్పకుండా జైలుకు పంపించాలి, 100% పంపించాలి. తర్వాత హాస్టళ్లలో ఆత్మహత్యలు జరిగే పరిస్థితి రాకూడదని, అదేవిధంగా పిల్లలకు నిరంతరం అండగా ఉన్నందుకు కౌన్సిలర్లను ప్రతి హాస్టల్లో కూడా నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తూ 12వ తారీఖు నాడు బహుజన్ సమాజ్ పార్టీ మిగతా భావస్వరూపత ఉన్న అన్ని పార్టీలతో మరి కలిపి ఒక మహాధర్నా మేము చేస్తున్నాం. మరి తెలంగాణలో ఉండే సైకాలజిస్టులు, అదేవిధంగా మరి పిల్లల సంబంధించిన విషయాలు చూసే డాక్టర్లు, విద్యావేత్తలు అందరూ కూడా ఆ రోజు జరిగే శాంతియుత ప్రదర్శనలో పాల్గొవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ, మరి బహుజన్ సమాజ్ పార్టీ విద్య కోసం పరితపించే పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ పేద వర్గాలు ఏ కులాల్లో ఉన్నా వాళ్ళందరి కోసం పరితపించే పార్టీ. తప్పకుండా ఇలాంటి బిడ్డలను మళ్ళొకసారి భవ్యశ్రీ తర్వాత వైష్ణవి ఎలాగైతే ప్రాణాలు కోల్పోయినారో ఆ విధంగా ప్రాణాలు కోల్పోకూడదనే ఒక భారీ ఉద్యమం మేము తెలంగాణలో తీయబోతున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన భువనగిరి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా.
సార్, ఒక చిన్న క్వశ్చన్ సార్. సార్, ఏం లేదు సార్,
గుర్తించినాం, వేకెన్సీలను గుర్తించి ప్రభుత్వానికి కూడా రాసినాం. నేను రిక్రూటింగ్ ఏజెన్సీ కాదు, ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి. నేను ఓన్లీ ఒక శాఖ అధిపతిని మాత్రమే, ఇవ్వాల్సింది ప్రభుత్వమే కదా. సైకాలజిస్టులు కావాలని ఎప్పటి నుంచో మేము గురుకుల పాఠశాలలు ఉన్నప్పుడు సైకాలజిస్టులను ప్రతి హాస్టల్ కూడా పెట్టినాం. ఒక్కొక్కరు విజిట్, ఒక్క నిమిషం, ఒక్కొక్కరు విజిట్కి వచ్చేవాళ్ళు.
ఒక్క నిమిషం ఆగన్నా.
కానీ ఇప్పుడు డబ్బులు లేవని ఆ విజిట్లు ఆపేసిండ్రు. మరి డబ్బులు లేవంటే మీకు అడ్వర్టైజ్మెంట్లకు డబ్బులు వస్తాయి, ఉత్సవాలకు డబ్బులు వస్తాయి, పెద్ద పెద్ద విగ్రహాలకు డబ్బులు వస్తాయి. మరి దీనికి ఎందుకు డబ్బులు వస్తలేవు?
అదే మొత్తం స్టేట్ వైడ్ గా చాలా వేకెన్సీ. ఇప్పుడు ఒక యాదాద్రి జిల్లాలోనే ఒక హాస్టలే ఒక వార్డెన్కే 14 హాస్టల్. అంటే జనరల్ గా బిల్డింగ్స్ కూడా లేవు.
లేవు.
చాలా హాస్టల్లో వార్డెన్స్ వేకెన్సీస్ ఉన్నాయి.
అదే కదా, నేను అందుకొరకే రాజీనామా చేసిన బ్రదర్. నా ఉద్యోగానికి రాజీనామా చేసింది అందుకొరకే. ఈ పిల్లలకు రావాల్సిన డబ్బులు, ఈ పిల్లల జీవితాలను, ప్రాణాలను కాపాడాల్సిన ప్రభుత్వాలు మొత్తం కూడా ఆ డబ్బులను తీసుకుపోయి అడ్వర్టైజ్మెంట్లకు, వాళ్ళ ప్రాజెక్టులకు, కుంభకోణాలకు, భూముల దందాలకు పెడుతున్నారు. ఇలా భూముల దందాలు చూస్తున్నారుగా మీరు. ఐఏఎస్ ఆఫీసర్లు ఈ పిల్లల ప్రాణాలు రక్షించాలి. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు ఎక్కడ తీసుకుపోతున్నారు? డబ్బంతా తీసుకుపోయి భూములలో పెట్టుకుంటున్నారు. వేల ఎకరాల భూముల దందాకే ప్రభుత్వంలో ఆఫీసర్లు కూర్చున్నారు. మరి పిల్లల ప్రాణాలు ఎవరు కాపాడాలండి? ఆ పిల్లల ప్రాణాలు కాపాడడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ దందా బంద్ చేస్తే ఇక్కడికి వస్తాయి కదా డబ్బులన్నీ. మరి దందా చేసినా మేము అందరం ఎక్కిస్తారు, వీళ్ళనేమో అదో పాతాలను దొక్కుతా ఉన్నారు.
సార్, ఇప్పుడు ప్రభుత్వం నుండి ఏమైనా డిమాండ్ చేస్తున్నారా సార్?
బరాబర్ డిమాండ్ చేస్తున్నా, మీ కుటుంబాలకు ఎగ్జిరేషన్ ఇవ్వాలి. ప్రతి హాస్టల్ కూడా SC, ST, BC welfare, minority welfare, general welfare hostel అన్నిటికి కూడా కౌన్సిలర్లను పెట్టాల్సిందే.
సార్ ఇంకోటి.
ఆస్తులు పెంచుకొని రాలి, మేము ప్రాణాలు కాపాడడానికి వచ్చినాం. సో మేము న్యాయబద్ధంగా పోరాటం చేస్తే మా మీదనే కేసులు పెడుతున్నారని చెప్తున్నారు వీళ్ళంతా ఇక్కడ ఉన్న వాళ్ళు. మేము వచ్చింది మేము ఈ హాస్టల్ కూలగొట్టాలనో మీ ప్రభుత్వాన్ని కూలగొట్టాలనో చేస్తలేము. మేము ఇక్కడ మా పిల్లల ప్రాణాలు కాపాడని చేస్తున్నాం. అప్పుడు కేసీఆర్ గారు అదే పని చేసి అందరినీ కేసులు పెట్టిన తెలంగాణ పిల్లలు ఏం చేసినా మీరు చూసిండ్రు. ఇప్పుడు మళ్ళీ మీ పోలీసులు మీ హయాంలో కూడా మళ్ళీ పోలీసులు ఇదే ఉద్యమం చేసిన ఉద్యమకారుల మీద కూడా కేసులు పెడుతున్నారంటే అది కరెక్ట్ కాదు. దయచేసి ఇట్లా ఉద్యమకారులు ప్రజల ప్రాణాల గురించి, విద్యార్థుల ప్రాణాల గురించి, విద్యార్థుల హాస్టల్ మీద వసతుల గురించి పోరాటం చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టడం ఉపసంహరించుకోండి. అట్లాంటి కార్యక్రమం బంద్ చేయండి. మళ్ళీ రాత్రి రాత్రి 2 గంటలకు వచ్చి వీళ్ళని ఎత్తుకుపోయి పోలీస్ స్టేషన్లో పడేసి ఒక పోలీసు రాజ్యం తీసుకురాకండి. పోలీసు రాజ్యం తీసుకొచ్చిన వాళ్ళు తెలంగాణలో ఎలాంటి బుద్ధి చెప్పిండో చూసిండ్రు. మళ్ళా మీకు కూడా అదే పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. Thank you very much.